అభిమానులు వచ్చి ఫోటోలు దిగుతుంటే పెగ్గు తాగి సేద తీసుకుంటున్న మాజీ ముఖ్యమంత్రి సీఎం. పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా బస్సులనే దుకాణం పెట్టిన కాక మీరు చూస్తున్నది సాక్షాత్ మన మాజీ ముఖ్యమంత్రి గారు బస్సు యాత్రలో పెగ్గు మీద పెగ్గేస్తున్న దృశ్యాలు. పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారానికి బస్సు యాత్ర చేపట్టిన మాజీ ముఖ్యమంత్రి గారు బస్సులనే మందు దుకాణం తెరిచిండ్రు. అభిమానులు వచ్చి ఫోటో దిగుతా అంటే ఒక పెగ్గు తీసుకొని వచ్చి ఫోటోలు దిగుతున్నాడు. ఈ దృశ్యాలు బస్సు యాత్రలో పెగ్గులేస్తున్న మన కాక. అభిమానులు వచ్చి ఫోటోలు దిగుతుంటే పెగ్గు తాగి సేద తీసుకుంటున్న మాజీ ముఖ్యమంత్రి సీఎం. పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా బస్సులనే దుకాణం పెట్టిన కాక మీరు చూస్తున్నది సాక్షాత్ మన మాజీ ముఖ్యమంత్రి గారు బస్సు యాత్రలో పెగ్గు మీద పెగ్గేస్తున్న దృశ్యాలు. పార్లమెంట్ ఎలక్షన్లో ప్రచారానికి బస్సు యాత్ర చేపట్టిన మాజీ ముఖ్యమంత్రి గారు బస్సులనే మందు దుకాణం తెరిచిండ్రు. అభిమానులు వచ్చి ఫోటో దిగుతా అంటే ఒక పెగ్గు తీసుకొని వచ్చి ఫోటోలు దిగుతున్నాడు. ఈ దృశ్యాలు బస్సు యాత్రలో పెగ్గులేస్తున్న మన కాక.
యా హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరికీ అన్నం పెట్టి విఆర్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆ, అలాగే అందరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much everyone.